Hello, welcome to our channel Yvs Sarees Collections. ఇప్పుడు మన ఛానల్లో చూడబోయే కలెక్షన్స్ బ్లాక్ అండ్ రెడ్ అండి. బ్లాక్ మీద రెడ్ కలర్ కాంబినేషన్స్లో శారీస్. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూస్తా చూపిస్తాను. మన లైవ్లో ఎవరైనా ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. పక్కనే బెల్ బటన్ వచ్చింది, దాన్ని ట్యాప్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వచ్చిందండి, దాని మీద క్లిక్ చేయండి. ఎవరికి శారీ కావాలన్నా సరే మా వాట్సాప్ number nine double four one six seven six five one eight టైటిల్లో కూడా ఉంటుందండి నెంబరు. ఆ నెంబర్కి మీరు ఫోటో తీసి పెడితే మేము అవైలబుల్ ఉందో లేదో చెప్తాము, మీకు వాట్సాప్లో కాంటాక్ట్ అవుతామండి. హాయ్ అండి శృతి గారు. ఇప్పుడు మనం శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి, బ్లాక్ కలరు, బ్లాక్ కలర్ మీద ఇలాగ హార్ట్ సింబల్స్ వస్తాయండి. మల్టీ కలర్స్ అండి ఇవి, మొత్తం గోల్డ్, పింక్, మొత్తం మల్టీ కలర్స్తో వస్తుంది. ఇది పళ్ళు అండి, రన్నింగే పళ్ళు. పళ్ళుకేమో టాజిల్స్ ఉంటాయి. ఇది gold colour, red colour tassels అనేవి ఉంటాయండి. శారీ శారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుందండి శారీ మొత్తం. క్లాత్ కూడా జార్జెట్, అసలు చాలా స్మూత్గా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదండి, నెట్టెడ్ బ్లౌజు. బ్లౌజుకి కూడా సీక్వెన్స్ ఉంటాయి. ఇదిగోండి సీక్వెన్స్ బ్లౌజుకి కూడా. చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, నెట్ మీద మొత్తం వీవింగ్ అండి మొత్తం అంతా. బ్లౌజ్ కూడా బాగుంది. బ్లౌజ్ ఒకటే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి మనం బయట కొనుక్కోవాలంటే. Sari with blouse five fifty rupees, free shipping అండి. Five fifty free shipping. ఎవరికి ఎన్ని శారీస్ కావాలన్నా మమ్మల్ని వాట్సాప్ నెంబరు మా వాట్సాప్ number nine double four one six seven six five one eight, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేము డీటెయిల్స్ అన్నీ వివరంగా చెప్తాము. ఛానల్ని ఎవరైనా లైక్ చూస్తున్నట్టు ఉంటే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all.